ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు నేను అభ్యాసము చేసుకొనుచున్నాను అని అపోస్తుల కార్యగ్రంథం 24:16లో అపోస్తులుడైనటువంటి పౌలు తెలియచేస్తూ ఉన్నాడు. అసలు మనస్సాక్షి అంటే ఎలాంటిది అంటే అది ఒక న్యాయస్థానము లాంటిది, కోర్టు లాంటిది. కోర్టులో ఇద్దరు వ్యక్తులు నిలబడినప్పుడు వారి తరపున వినబడిన వాదనలు విని ఆ లాయర్ గారు ఒక వ్యక్తిని దోషిగా మరొక వ్యక్తిని నిర్దోషిగా తీర్పు తీరుస్తాడు. అలాగే మనం చేసిన పనులను పరీక్షించి మన మనస్సాక్షి మనం చెడు చేస్తే నేరము చేస్తామని మన మీద నేరారోపణ చేస్తుంది. మనం మంచి చేస్తే సబాష్, నీవు మంచిని చేస్తావు, నీవు నిర్దోషివి అని మనకు తెలియచేస్తుంది. కనుక మన మనస్సాక్షి మన మీద నేరారోపణ చేస్తుంది అన్న విషయం మీరు గ్రహించాలి. ఒక రోజున వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని కొంచెం మంది వ్యక్తులు తీసుకొచ్చి, యేసుక్రీస్తు నీవు ఏమి తీర్పిస్తావో చెప్పు, మా చట్టం ఇలాంటి స్త్రీని రాళ్లతో కొట్టి చంపమంటుంది, నీవేం చెప్తావు అన్నప్పుడు యేసయ్య వారి వైపు చూసి, మీలో నేరము చెయ్యనివాడు ఆమె మీద రాయి వేయండి అన్నప్పుడు వారు వారు చేసిన తప్పిదాలను, నేరాన్ని జ్ఞాపకం తెచ్చుకుని వారి మనస్సాక్షి గద్దించిన కారణము చేత ఆ రాళ్లను పడవేసి వెళ్ళారు. ఈ రోజున మనము నేరము చేసిన, తప్పు చేసినప్పుడు మన మనస్సాక్షి మనతో చెప్తున్నప్పుడు దాన్ని విని తప్పు చేయకుండా జాగ్రత్త పడాలి. లేకపోతే ఆ తప్పులో నేరంలోనే కొనసాగితే మన మనస్సాక్షి అపవిత్రమైన మనస్సాక్షిగా మారిపోద్ది. అంటే మన మనస్సాక్షి ఒక అద్దం లాంటిది. దాని మీద దుమ్ము పేరుకున్నప్పుడు మనం శుభ్రం చేసుకుంటే అది మనల్ని స్పష్టంగా చూపిస్తుంది. లేకపోతే అది మసగబారి మనం ఏ స్థితిలో ఉన్నామో అది చూపించదు. అలాగే పాపమును మానకుండా దానిలో కొనసాగేవారు కూడా వారి మనస్సాక్షి అపవిత్రపరచబడి వారు మంచి చేస్తున్నారో చెడు చేస్తున్నారో తెలియచెయ్యని వాత వేయబడిన మనస్సాక్షిలోనికి వెళ్ళిపోతారు. ఉదాహరణకి కొంచెం మంది కుష్ఠరోగులకి వారి అవయవాలు స్పర్శను కోల్పోతాయి. వారి కళ్ళెదుటే వారి చేతి వేళ్లను, కాళ్ళను తొలగిస్తున్నా కానీ వారికి ఎలాంటి నొప్పి, బాధ తెలియదు. అలాగే పాపము చేస్తూ ఆ పాపములోనే కొనసాగుతూ వాత వేయబడిన మనస్సాక్షిగా మారిపోయిన ప్రజలు వారు ఎన్ని అబద్ధాలు ఆడినా, మోసాలు చేసినా, ఎంతటి నేరము చేసినా కానీ వారు మంచి చేస్తున్నారో తప్పు చేస్తున్నారో వారి మనస్సాక్షి నేరారోపణ చెయ్యకుండా వాత వేయబడిన మనస్సాక్షిగా వారి మనస్సాక్షి మారిపోతుంది. కనుక మనం మన మనస్సాక్షి శుద్ధీకరించబడాలి. ఉదాహరణకి ఒక దీపం బుడ్డి మసిబారినప్పుడు గుడ్డతో శుభ్రము చేసుకున్నట్లుగానే ఒక వ్యక్తి పొగ సిగరెట్లు కాల్చి కాల్చి తన కంఠం బోర నలుపు బారిపోయినప్పుడు వైద్యులు తన వైద్యము ద్వారా అతనిని బాగు చేశారు. అలాగే మన మనస్సాక్షి మనం చేసిన పాపాల ద్వారా అది మొద్దుబారిపోతే, అపవిత్రమవుతే మనం గొర్రెల మేకల రక్తము దానిని శుద్ధి చేయలేదు. కానీ యేసయ్య మనిషిని తన పాపముల నుండి విడిపించడానికి కల్వరి శిలువలో తన ఆఖరి రక్తపు బొట్టు వరకు కాచి మూడవ దినాన్న మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. ఎవరైతే యేసయ్య నా పాపముల కోసం మరణించాడు, తిరిగి లేచాడు అని యథార్థంగా వారు చేసిన పాపాన్ని, నేరాన్ని ఒప్పుకొని వదిలిపెడతారు, అలాంటి వారిని యేసయ్య రక్తం కడిగి పరిశుద్ధపరుస్తారు. వారు మనస్సాక్షి శుద్ధీకరించబడతారు. అలాంటి వారు తన జీవిత కాలమంతా వారి మనస్సాక్షి నిర్దోషంగా ఉండేలా చూసుకోవాలి. అది ఎలా జరుగుతుంది అంటే, మనం కడగబడి నిర్దోషులుగా మార్చబడిన తర్వాత కూడా పాపము చేయడానికి అవకాశాలు వస్తాయి. యోసేపుకి ఒక స్త్రీ, అందమైన స్త్రీ తనను వస్త్రాన్ని గట్టిగా పట్టుకుని నా వాంఛను తీర్చు, కోరికను తీర్చమని బలవంతం చేసినప్పుడు అతడు ఆ అవకాశాన్ని త్రోసిపుచ్చి దేవుని కోసం పరిశుద్ధంగా నిర్దోషంగా బ్రతకడానికి అతడు తీర్మానం చేసుకుని ఆ మార్గంలో నడిచినట్లుగానే ప్రతిరోజు మనం బైబిల్ గ్రంథాన్ని చదివి ఏది మంచో ఏది చెడో తెలుసుకోవాలి.
చెడును తిరస్కరించి మంచిని అనుసరించి బ్రతకడానికి దేవుణ్ణి శక్తినిమ్మని కోరుకొని, ఆ మంచిగా పరిశుద్ధంగా మనం బ్రతికినట్లయితే మన మనస్సాక్షి దేవుని ఎదుట, మనుషుల ఎదుట ఎల్లప్పుడూ నిర్దోషమైనదిగా ఉంటుంది అని చెప్తూ నా మాటల్ని ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.